మనం రోజు టీవీల్లోనూ వార్తల్లోనూ ప్రేమ వివాహాల గురించి చూస్తూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం. అలానే రహస్య పెళ్ళిళ్ళ గురించి కూడా వింటూనే ఉంటాం. అదే పెళ్ళి సినిమా యాక్టర్లకో టీవీ యాంకర్లకో జరిగితే మాత్రం సోషల్ మీడియాలో మొత్తం పులిహోర పులిహోర చేస్తారు. మనం ఇప్పుడు చెప్పబోయేది కూడా అది. జెమినీ ఛానల్లో యాంకర్గా వెలుగుతున్న manimeghamalai రహస్య వివాహం చేసుకుని వార్తల్లో నిలిచింది. ఈమె ప్రేమకు తండ్రి అడ్డు చెప్పడంతో ఇంటి నుండి వెళ్ళిపోయి బుధవారం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. వివాహ అనంతరం తన ట్విట్టర్లో ఓ మెసేజ్ పెట్టింది. ప్రేమకు మతం లేదంటూ తెలిపి వారి పెళ్లి ఫోటోతో పాటు తను ఏ సందర్భంలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఆమె వెల్లడించింది. హుసేన్ నేను ఇవాళ పెళ్లి చేసుకున్నాం. సడన్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. మా నాన్నను ఒప్పించడంలో ఫెయిల్ అయ్యాను. దీంతో ఈ డెసిషన్ తీసుకొని ఇంటి నుండి బయటకు వచ్చేశాను. ఏదో ఒకరోజు ఆయన నన్ను అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. ప్రేమకు మతం లేదు. I love you Hussain, Sriram జయం అల్లా అంటూ ఆమె తెలిపింది. ఆమె చేసిన ఈ పనికి కొంతమంది మెచ్చుకుంటే మరికొంతమంది మాత్రం చివాట్లు పెడుతున్నారు. ఎందుకంటే యువత ఎక్కువగా సినిమా యాక్టర్స్ని, టీవీ ఛానల్ యాంకర్స్ని బాగా ఫాలో అవుతుంటారు. అలాంటి వీళ్ళే ఇలా పెద్దలను కాదని చేసుకుంటే ఇక మా పిల్లలు మా మాట ఎక్కడ వింటారని వాపోతున్నారు. ఏదైతే ఏంటి, పెళ్ళి ఎలాగూ జరిగిపోయింది కాబట్టి అంతా మంచిగా జరగాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. manimeghamalai చేసింది కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని, తప్పు అనిపిస్తే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.